హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇంటి ఆవరణం వద్దనే మనకు వెజిటేబుల్స్ అన్నీ వేశారు. ఇక్కడే కూడా మనకు వాటర్ యాపిల్ అనేది మొక్క ఎంత బాగా కాయలు కూడా కాసింది. ప్యూర్ నేచురల్ అండి. ఎవరు కూడా ఇక్కడ ఫెర్టిలైజర్స్ అనేది వాడకుండా పెంచుతున్నారు చెట్టుని. బెండ తోట ఈ చెట్టు కానుకొని. కుచ్చులు కుచ్చులు కాసిందండి. బెండ మొక్కల్లోనే మనకు ఇక్కడ ఒక సైడ్ ఇంటి గట్లకంతా కూడా ముల్లంగి అనేది కూడా పెట్టడం జరిగింది. చూడండి ఒకసారి, ముల్లంగి అనేది బాగా ఊరింది. మన నేచురల్ అంటేనే మనము అన్ని అవకాశం ఏ విధంగా ఉంటే అన్నీ కూడా ఇందులోనే పెట్టుకునేటట్టు అన్నీ కూడా అమర్చుకుంటారు. ఇందులో ఆ జిగట బ్లూ అట్టలు కూడా పెట్టారండి. మనకు పురుగులుగా చిన్న చిన్న పచ్చ పురుగు కావచ్చు, తెల్ల పురుగు కావచ్చు, దోమ, ఈ దోమపోటుకి ఇవన్నీ కూడా మనకు ఈ జిగురు అట్టల్లోనే అతుక్కుంటాయి. చూద్దాము మనకు ఎంత మాత్రము ఈ జిగురు అట్టల్లో పురుగులు ఉండేటివి చూద్దాము. దోమలు చూడండి ఎన్ని కీటకాలు ఉన్నాయి చూసారు కదండి. ఇవన్నీ కూడా మనకు తోటని నాశనం చేస్తుంటాయి. కాబట్టి మనకు ఇలా పెట్టుకోవడం వల్ల కూడా రైతులకి చాలా వరకు మేలు జరిగినట్టు అవుతుందండి.